చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సీక్రెట్ బావి ఉందన్నమాట. ఈ బావిలో ఇప్పుడు చేపలాటకు అయితే వచ్చినాము. fishing అయితే ఇప్పుడు దీంట్లో చేస్తాం అన్నమాట. ఇది చూడండి బాయ్, ఇంకొక బాయ్, చిన్న బాయ్, ఇది పెద్ద బాయ్. గుమ్మరి తొందరగా తెల్లది సోల గొలుసుది చూడండి, తిరిగి ఉండదు దీనికి. పెద్ద చేప అమ్మ తట్టుకున్నది. ఇట్లా ఇట్లా అనుకో దగ్గరికి ఫోన్ పైన చేపలు పడ్డాయి, పెద్ద చేపలు పడ్డాయి మామూలుగా. లోపలికి అనుకో. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చేప తన్నాడుతుంది. మావాడు పోతున్నాడు, కొంచెం లోపల తప్పిస్తే లోపలికి అను తీ,
పట్టుకున్నాను.
ఇంకా లోపలికో నువ్వు ఎక్కువ పైనకి. నేను వేస్తాను అది ఇక్కడ అక్కడ పెద్దగానే ఉంది దీంట్లో సైజు. మంచిది రా,
బాగుంది.
చక్కగా పట్టుకొని దాంట్లో నుంచి నువ్వు నువ్వు బయట నుంచి తీసి అక్కడిక్కడ తిప్పుతున్నావు, మంచిగా వస్తలేదు ఇప్పుడు. దారి తట్టుకుంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులు. చికెన్ అయితే కొత్తది ఫ్రెండ్స్, చికెన్ మొత్తం కొత్తది కుట్టుకొచ్చిన.
లోతు అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, లోతు బాగుంది. చూడండి తాడు పోతూనే ఉంది, ఏమి తట్టుకోదని అనుకుంటున్నా. తట్టుకుంటే కానీ ఇంకా మన పని అయిపోయినట్టే. అమ్మ కంప ఉంది లోపల, తట్టుకుంటుంది జస్ట్ చూసి. అమ్మ పాప కంప అయితే ఉంది ఫ్రెండ్స్ లోపల, తట్టుకుంటుంది బాగా. ఈ టాంగ్స్ వల్ల స్పెషాలిటీ ఏంటంటే ఊరికి ఇట్లా అంటే ఇట్లా వస్తుంది చూడండి కంప. ఊరికి ఇట్లా తీసుకోవచ్చు, చిక్కు చిక్కు తీసుకోవచ్చు, చేపలు కూడా దులిపోవచ్చు, చేపలు కూడా బాగుపడతాయి. చూడండి రింగ్ పట్టుకొని ఎండాకాలం అయితే చెత్త చేప పడుతుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, బాయిలో వేసిన వెంటనే ఇట్లా ఇచ్చుకోపోవాలి తాళ్ళు. ఏ వాటర్లో వేసినా సరే వల మాత్రం నెంబర్ వన్ వాగుతుంది ఇట్లా వేస్తే.
ఫ్రెండ్స్ ఇటువంటి బావులు వేసేటప్పుడు ఏంటంటే ఫుట్బాల్ పైపులు అవి ఇవి తట్టుకుంటాయి అనమాట. అది మెయిన్ ప్రాబ్లం. తూకం ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే స్పీడ్ ఎక్కువ ఎక్కినప్పుడు స్పీడ్ పోయినా పోతుంది గాలికి. చిక్కమైన చెప్పరా వస్తున్నా కొంచెం ఇట్లా చేనులు పంట పొలాలు చెప్పి.
లేవు కానీ చేప చేప అంత లేదుగా.
ఉంది కానీ పడుతుంది.
ఆ బావిలో పంప.
నేను కంప తట్టుకున్నాను, చూసుకున్న కంపగా తట్టుకుంటే రా. ఏందో తాడు నాకు పైపు
అది నీళ్ళు వచ్చే పైపు అవతల నుంచి వస్తాయి.
ఆఫ్ చేయి. చూడండి ఫ్రెండ్స్, వల లాంగ్ కొట్టాలంటే ఇట్లా కొట్టాలి. తాడు మొత్తం అయిపోయింది, ఇంకా లాంగ్ కొట్టచ్చు కానీ చాలు వీడికే. ఇంకా అక్కడ గడ్డిగా పడుతుంది. ఒకసారి ప్రాక్టీస్ చేస్తే మీరు ఎంత లాంగ్ అంటే అంత లాంగ్ కొట్టచ్చు, అది మీ చేతుల పని. పోరా గడ్డ అంత వేడే పెట్టకు, పోను పడిపోతుంది. అట్లే తాడు పట్టుకొని పోయి ఏం కాదు, రాకపోతే మళ్ళీ తట్టుకోవచ్చు. ఒక్కటి ఉంటుంది అమ్మ నీకు నేను తీసి
తిరుగుతుంది.
నమస్తే ఫ్రెండ్స్, చూడండి చేపలు అయితే ఇంకా ఒక మూడు నాలుగు కేజీలు పడ్డాయి. సో ఇంకా చాలాని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని అంతా రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ అంతా. సో ఇలాంటి సీక్రెట్ ప్లేస్లో వేయాలంటే కొంచెం ఏంది భయం అంటే కొంచెం అంటే ఈ బా ఇది వంపు ఒడికి అనమాట. వంపు పెద్ద వంపు, ఇక్కడ చిన్న గుంతలాగా తీసిర్రు. ఈ గుంతలు ఏందన్నా తట్టుకుంటే తీయాలంటే సో చాలా లోతుంది ఇది, దా చాలా మస్తు లోతుంది అనమాట. అంటే ఇది ఎంత లోతుందంటే దాదాపు ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ ఉంది, పదిహేను ఫీట్లు అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంత లోతులో దిగాలంటే కొంచెం రిస్క్ చేయవలసిందే. సో కానీ ఇంకా అలవాటే కదా, ఇంకా మత్స్యకారులకు అలవాటు, ఎక్కడైనా దిగి ఎక్కడైనా తీస్తారనమాట. సో అది సంగతి. అందుకని ఎక్కువ ఇబ్బంది పడకుండా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా మొత్తం సామాన్ అయితే సర్దుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే మనది ప్యాకప్ చేయవలసిందే. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.